ఏంటి వీడియో వస్తుంది కానీ ఆడియో రావడం లేదని అనుకుంటున్నారా? మా వల్ల ఒక చిన్న పొరపాటు జరిగిపోయింది. వైర్లెస్ మైక్ కనెక్ట్ చేయడం వల్ల సెన్సార్ ప్రాబ్లం వచ్చి ఆడియో రికార్డింగ్ కాలేకపోయింది. ఇంత గొప్పవారు మాట్లాడిన మాటలు బంధించలేకపోయినందుకు చింతిస్తున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ వీడియోలోని సందేశాన్ని వినండి. బాబాసాహెబ్ పుట్టినరోజు బడుగు జీవులకు పండగ రోజు. గీతం ఆవిష్కరణ ముఖ్య అతిథి మరియు ఆవిష్కర్త అంపశయ్య నవీన్ గారు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత గారు మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పుట్టినరోజు శుభాకాంక్షలు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున ఇలాంటి పాటను డాక్టర్ వల్లంపట్ల నాగేశ్వరరావు రచించి స్వరపరచిన ఈ పాటని ఏఐ టెక్నాలజీని ఉపయోగించి మ్యూజిక్ కంపోజ్ చేసిన తమిళ్ రాజ్ వీరిద్దరికీ నా అభినందనలు అని తెలిపారు. డాక్టర్ వల్లంపట్ల నాగేశ్వరరావు ఇలాంటి పాటలు ఎన్నో రాశారు, ఎన్నో అవార్డులు పొందారు. తమిళ్ రాజ్ని పిలిచి, ఈ సార్ దగ్గర ఇలాంటి పాటలు ఎన్నో ఉన్నాయి, మీరు ఏఐ టెక్నాలజీ ఉపయోగించుకొని మరెన్నో పాటలకి సంగీతాన్ని అందించాలని ప్రోత్సహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్పతనాన్ని వివరించారు. అలాగే సమాజ కవి, ప్రజా కళాకారులు డాక్టర్ వల్లంపట్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ, నేను రచించి స్వరపరచిన ఈ పాటని ముఖ్య అతిథి మరియు ఆవిష్కర్త అంపశయ్య నవీన్ గారు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత చేతుల మీదుగా ఆడియోని రిలీజ్ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే తమిళ్ రాజ్ ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఈ సంగీతాన్ని అందించడం నాకెంతో సంతోషాన్నిస్తుంది అని అన్నారు. మరిన్ని పాటలు మేమిద్దరం కలిసి మీ ముందుకు తీసుకువస్తామని చెప్పారు. రేపు అంబేద్కర్ జయంతిని జరుపుకునే వారందరికీ ఈ పాట అంకితమని చెప్పారు. ఈ పాటని జయంతిని జరుపుకునే వారందరూ మోగించాలని అని చెప్పారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఏఐ టెక్నాలజీ ఉపయోగించి మ్యూజిక్ కంపోజ్ చేసిన తమిళ్ రాజ్ మాట్లాడుతూ, ఇంత పెద్దల ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆడియోని రిలీజ్ చేసి నన్ను సన్మానించిన ముఖ్య అతిథి మరియు ఆవిష్కర్త అంపశయ్య నవీన్ గారు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత చేతుల మీదుగా ఈ ఆడియోని రిలీజ్ చేసినందుకు నాకెంతో సంతోషంగా ఉంది అని మాట్లాడారు. ఇంకా ఈ పాట లిరిక్స్ అంబేద్కర్ గొప్పతనాన్ని చెబుతూ రాసిన సమాజ కవి, ప్రజా కళాకారులు డాక్టర్ వల్లంపట్ల నాగేశ్వరరావు గారు రచించి స్వరపరిచిన లిరిక్స్ ని నేను ఏఐ టెక్నాలజీతో పాట కంపోజ్ చేయడం నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఈ సార్ రాసిన ఇంకా ఎన్నో పాటలున్నాయి. ఆ పాటలన్నీ నేను ఏఐ టెక్నాలజీని ఉపయోగించి మ్యూజిక్ కంపోజ్ చేస్తాను అని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని స్మరిస్తూ జై భీమ్ అని తెలిపారు.
బాబా సాహెబ్ పుట్టిన రోజు హక్కులు ఎన్నో సాధించాడు.
SC, ST, బీసీలకు రిజర్వేషన్లు కల్పించాడు.
ఆడవాళ్లకు ఆస్తి హక్కు, జన్మ హక్కని వాదించాడు.
బోధించు, సమీకరించు, పోరాడు అని నినదించాడు.
బాబా సాహెబ్ బాటన నడవాలి, బడి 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 రా అని ముందుకు సాగాలి. బాబా సాహెబ్ బాటన నడవాలి, బడి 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 రా అని ముందుకు సాగాలి బాబా.